Ram Talk తిరిగి స్వాగతం. ఒక దుర్ఘటనను రాజకీయ నాయకులు ఎలా దుర్వినియోగం చేస్తారో, ఉపయోగించుకుంటారో ప్రత్యక్ష ఉదాహరణ సంధ్యా థియేటర్లో జరిగినటువంటి దుర్ఘటన. ఇది జరిగింది అనుకోకుండా జరిగిన సంఘటన, విచార సంఘటన. నిండు ప్రాణం కోల్పోయింది, బాలుడు హాస్పిటల్లో ఉన్నాడు. ఇంతవరకు కూడా ఎవ్వరికీ కూడా ఈ విషయంలో వేరే అభిప్రాయం ఉండాల్సిన పని లేదు. కాకపోతే ఈ సంఘటనని అటు అధికార పక్షం ఇటు ప్రతిపక్ష బీఆర్ఎస్ ఎంత తెలివిగా ఉపయోగించుకుంటున్నాయంటే వాళ్ళ స్వార్థానికి ఉపయోగించుకోవడానికి ప్రయత్నం చేస్తున్నారు. ముఖ్యంగా అధికార పక్షం అండి. ప్రతిపక్షాలు మాట్లాడటంలో సహజం. అధికార పక్షం ఇంతగా దీన్ని మ్యాగ్నిఫై చేసి, కాకపోతే దీన్ని ఎలా ఉపయోగిస్తున్నారంటే, దుర్ఘటన జరిగిన రోజు ఢిల్లీలో జరిగిన రోజు కాదు, ఆ తర్వాత ఇది Allu Arjun అరెస్ట్ చేసే రోజు అనుకుంటా, ఢిల్లీలో ఉన్నటువంటి Revanth Reddy ఇన్స్టెంట్ కామెంట్ చూస్తే అందరూ ఆశ్చర్యపోయారు. ఇప్పుడు తెలియదంటే నేను వెళ్ళిన తర్వాత విచారణ విచారణ చేస్తాను, నాకు తెలియదని చెప్పచ్చు. కానీ ఓపెన్గానే అగ్రెసివ్గా ఆ రోజు మాట్లాడాడు. అదే రోజు ఇండియా టుడే ఇంటర్వ్యూలో ఇంకొంచెం అగ్రెసివ్గా మాట్లాడాడు. అసలు సినిమా వాళ్ళు ఏముంది, కోట్ల రూపాయలు వ్యాపారం చేసుకోవడానికి వస్తారు, వాళ్ళ లాభాల కోసం వస్తారు. మీరే ఇచ్చారు బెనిఫిట్ షో పర్మిషన్, ఎవరిచ్చారు? ప్రభుత్వమే ఇచ్చింది. కానీ ఇక్కడ అది అప్రస్తుతం. అసలు ఒక అగ్రెసివ్ యాటిట్యూడ్లో Revanth Reddy ఆ రోజు కూడా మాట్లాడేట అక్కడ ఢిల్లీలో, ముందు ఇన్స్టెంట్ రియాక్షన్, తర్వాత ఇండియా టుడే ఇంటర్వ్యూలో. అవి చూసిన వాళ్ళందరికీ డబ్బులు సంపాదించుకునే వ్యాపారమైనా సినిమా, అదొక కళ కాదా? ఎవరైనా వ్యా ఇప్పుడు వ్యాపారం చేసుకునే పరిశ్రమకి మీరు రాయితీలు ఇస్తారా? పరిశ్రమ ఏంటి, లాభాలు సంపాదించాలనే కదా. అంత మాత్రాన మీరు దాన్ని ఒక్కదాన్నే హైలైట్ చేసి మిగతా అన్నిటిని అసలు సినిమా పరిశ్రమ అనేది కేవలం డబ్బుల కోసమే ఉందా అనేటువంటి భావన ఒక ముఖ్యమంత్రి ఇలా వ్యాఖ్యానించటం అనేది మాత్రం నిజంగా అసంబద్ధం. అది చేసి ఉండాల్సింది కారణం, ఎందుకంటే సినిమా కళను అవమానించినట్లు లెక్క నా దృష్టిలో. సరే, అర్జున్ Allu Arjun ఇప్పుడు వద్దామండి. అసలు Allu Arjun దాంట్లో ఎందుకు Revanth Reddy మొదటి నుంచి దూకుడుగా ఉన్నాడు?
ముఖ్యంగా చివరి రోజు అసెంబ్లీ సమావేశాలు చివరి రోజు ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఆయన మాట్లాడ్డారు. నాకున్న వ్యక్తిగత అభిప్రాయం. ఎందుకంటే మీరు ఏం చేయాలంటే దర్యాప్తు సంస్థలు దర్యాప్తు చేసేదాన్ని మీరు హైలైట్ చేసి అది Allu Arjun ఒక విలన్ లాగా మొత్తం ఫోకస్ చేసి ఫోకస్ అంతా కూడా రెచ్చగొట్టే పద్ధతిలో ఉంది. అది ముఖ్యమంత్రి స్థాయిలో వ్యక్తి హుందాగా మాట్లాడాలి. ఆ స్థాయిలో మాట్లాడాల్సిన అవసరం ఏంటి? ఎవరి చేతనో ప్రశ్న వేయించుకొని మాట్లాడినట్టుగా అనిపించింది. అది చెప్పాలని ఆయన అనుకోని వాళ్ళ చేత ప్రశ్న వేయించుకొని మాట్లాడినట్టుగా అనిపించింది నాకైతే, నాకు వ్యక్తిగత అభిప్రాయం అది. ఎందుకంటే స్వయానా ముఖ్యమంత్రి అలా మాట్లాడితే పర్యవసానం చూశాం కదా. అటువంటి వాతావరణం ముఖ్యమంత్రి క్రియేట్ చేస్తే నెక్స్ట్ డే ఏం జరిగిందండి? Allu Arjun ఇంటి మీద దాడి జరిగింది. ఆయన ఇన్వాల్వ్మెంట్ ఉందని నేను అన్ను, కానీ అటువంటి వాతావరణం క్రియేట్ చే చేయకూడదు అసలు. ఎవరు చేసింది? సోషల్ మీడియాలో చాలామంది చేస్తుంటారు, బాధ్యతారాహిత్యంగా మాట్లాడుతుంటారు. ముఖ్యమంత్రి అంత హై పిచ్లో అంత పద్ధతిలో దాన్ని ప్రొజెక్ట్ చేసి డ్రమటిక్గా ప్రొజెక్ట్ చేయాల్సినటువంటి అవసరం లేదు. ప్రాణం కోల్పోయిన దాన్ని మరి రోజు మీరు అలా ఫోకస్ చేస్తే ఎన్ని ఫోకస్ చేయాలండి ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో? జరిగిన దాని గురించి ఎవ్వరికి వేరే ఒపీనియన్ లేదండి. కానీ మీరు Allu Arjun ని విలన్గా ఫోకస్ చేయటానికి యువతల ఫోకస్ చేస్తున్నారు. ఫోకస్ చేయటం కాదు, అది పోటీగా తీసుకొచ్చేస్తున్నారు. ఇప్పుడు అటువంటి మరి అన్ని జరిగిన సంఘటనలప్పుడు మీరు మీ మంత్రులు ఎందుకు వెళ్ళరు? మీరు ఎందుకు ప్రకటనలు ఇవ్వరు? ఇప్పుడు వద్దామండి అసలు విషయం. అసలు మరి మీరు అసెంబ్లీలో అలా మాట్లాడిన తర్వాత Allu Arjun ప్రెస్ స్టేట్మెంట్ ఇచ్చాడు. ప్రెస్ స్టేట్మెంట్ నేను చూశాను. ప్రెస్ స్టేట్మెంట్లో ఓకే, స్టైల్ ఆఫ్ ఒక్కొక్కరు ఒక్కొక్క స్టైల్. సెలబ్రిటీస్లో మీకు తెలుగు వాళ్ళే కాదు, బాలీవుడ్లో చూడండి లేకపోతే హాలీవుడ్లో చూడండి, ఒక్కొక్కరు ఒక్కొక్క స్టైల్లో ఉంటారు. స్టైల్ని బట్టి మనము అర్థం చేసుకోలేము. నేను ఎందుకు చెప్తున్నానంటే ప్రెస్ మీట్లో ఆయన ఏం చెప్పాడు? నేను రోడ్ షో చేయలేదు, అవునా కాదా? కరెక్ట్గా పోలీసులు తర్వాత ఇచ్చారు కదా వీడియోలో, వాళ్ళు ఏమన్నా రోడ్ షో చూపించారా? ఆయన థియేటర్ ముందే అభిమానులకి చేతులెత్తి చేశాడు. అది ఏ సెలబ్రిటీ అయినా చేస్తాడండి, ఏ సెలబ్రిటీ అయినా చేస్తాడు. అసలు మీకు ఆయనే ఇంతకుముందు ఎన్నిసార్లు వచ్చాడు ఆ థియేటర్కి? అప్పుడు జరగలేదు. అంటే సంఘటనలు ఇటువంటివి జరుగుతాయి అనుకోని చేయరు కదా ఎవరు కూడా. సెలబ్రిటీస్కి ఉండేటువంటి ఈ పాపులారిటీ ఇదంతా వాళ్ళకుండే పిచ్చి, ఆ క్రేజ్ వాళ్ళకు ఉంటుంది.
ఇవాళ దాన్ని నువ్వు ఎక్స్ప్లాయిట్ చేస్తున్నావు. ముఖ్యమంత్రిగా నువ్వు అసలు తెలుసుకోకుండా రోడ్ షోలు చేశాడనే చెప్పటం అనేది ఫస్ట్ రాంగ్. అసలు ఆయన Revanth Reddy ఆ స్థాయిలో మాట, ఆయన ముఖ్యమంత్రి అండి, దర్యాప్తు సంస్థలు చూసుకుంటే ఆయన వదిలిపెట్టాలి దాన్ని. ఒకటి నంబర్ వన్. రెండోది, పర్మిషన్ కోసం అప్లై చేసింది మేము తిరస్కరించామని పోలీసులు చెప్తున్నారు. ఇక్కడే నాకున్నటువంటి ఫస్ట్ రిజర్వేషన్ ఏంటంటే ఇక్కడే పోలీసుల మీద. అసలు పోలీసులు వాళ్ళ వైఫల్యం కప్పిచ్చు కప్పిపుచ్చుకోవటానికి ఇది చేస్తున్నారా? నాకు అర్థం కావట్లేదు. ఎందుకనంటే నువ్వు పర్మిషన్ రిజెక్ట్ చేసినప్పుడు Allu Arjun వస్తున్నాడా లేదనేది మీకు ఇంటెలిజెన్స్ రిపోర్ట్ ముందే ఉంటుంది. Allu Arjun వస్తున్నాడు అనుకుంటే ఆయన అక్కడే ఆపేసేయాలి. ప్రోయాక్ట్ మీరు రియాక్ట్ కావటం ఏంటి? ప్రోయాక్టివ్గా ఉండాలి పోలీసులు ఎప్పుడు కూడా. ఏంటి, ఆయన ఇంటి దగ్గరే ఆపేసేయాలా? మధ్యలో ఇంకొక స్పాట్ చూసుకొని అక్కడ ఆపేసేసి మీరు వెనక్కి వెళ్ళమని చెప్పి చెప్పాలా? ఏదో విధంగా ప్రోయాక్టివ్గా పోలీసులు గనక ఉన్నట్టయితే, ఎందుకంటే Allu Arjun కి మీరేం ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదు, ఓన్లీ థియేటర్ యజమానికి చెప్పామని చెప్పి చెప్తున్నారు. పోలీసుల వర్షన్ని పూర్తిగా నమ్మలేం, కోర్టులు దాన్ని నిర్ధారించిన దాకా. నేను అంత మాత్రాన అనుమానించడం కూడా చేయట్లేదు. కాకపోతే పాయింట్ ఏంటంటే ప్రోయాక్టివ్గా లేరు. నిజంగా వాళ్ళు తిరస్కరించారు అనేటువంటిది పోలీసు వర్షన్ నమ్మినా కూడా వాళ్ళు ప్రోయాక్టివ్గా Allu Arjun ని అంత మీరు ఇవాళ మాట్లాడే పద్ధతిలో ఆ రోజు ఎందుకు Allu Arjun ప్రోయాక్టివ్గా మీరు నిరోధించలేదు అక్కడ దాకా రాకుండా? ఆయన సహజం వచ్చినప్పుడు సెలబ్రిటీస్ ఉండే ఇవి కొన్ని ఉంటాయి, మనం దాన్ని కాదనలేము. అందుట్లో we are proud of it అండి. Hyderabad has been centre of the film industry. Telugu cinema ఇవాళ ప్రపంచంలో పాపులారిటీ సంపాదిస్తూ ఉంది. We must be proud of it. కొన్ని ఉంటాయి, కొన్ని మనం కూడా భరించాలి, కొన్ని వాళ్ళు వాళ్ళు తెలుసుకోవాలి, రెండు ఉంటాయి. ఎందుకంటే బ్యాలెన్స్ అప్రోచ్ ఉండాలి. నా పాయింట్ ఒకటి, నేను Allu Arjun ఇంద్రుడు చంద్రుడు అని చెప్పను, Allu Arjun స్టైల్ ఆఫ్ మాట్లాడటం దాన్ని సమర్థించను. కానీ ముఖ్యమంత్రి ఓవర్గా ప్రతిస్పందిస్తే వచ్చేటువంటి ప్రమాదాలు చాలా ఉంటాయి. మొట్టమొదటి ప్రమాదం, అధికార యంత్రాంగం నిష్పక్షపాతిక కోల్పోయి, దర్యాప్తు సంస్థలు నిష్పక్షపాతిక కోల్పోయి ముఖ్యమంత్రి పద్ధతిలో మాట్లాడిన తర్వాత అదే లైన్ని అనుసరిస్తాయి. ఇది మర్చిపోవద్దు ఎక్కడైనా కూడా. అందుకనే ముఖ్యమంత్రి సాధ్యమైనంత వరకు తొందరగా మాట్లాడకూడదు దీని మీద, చాలా తక్కువ మాట్లాడాలా. మాట్లాడేది కూడా వాళ్ళు స్వతంత్రంగా దర్యాప్తు చేసుకునేటట్టు ఉండాలి, కానీ మీ వ్యాఖ్యలు ఆ దర్యాప్తుని ప్రభావితం చేసేటట్టు ఉండకూడదు. మీరు Allu Arjun మాట్లాడిన దాని మీదే ప్రతి వాళ్ళు మాట్లాడుతున్నారు కదా, అసలు ముఖ్యమంత్రి మాట్లాడకూడదు నా దృష్టిలో, ఆ పద్ధతిలో మాట్లాడకూడదు, ఆయన మాట్లాడిన పద్ధతిలో మాట్లాడకూడదు. తర్వాత అన్నిటికన్నా కీలకమైన అంశం దీంట్లో ఏంటంటే, పోలీసు వర్షన్ ఏం చెప్తున్నారంటే, Allu Arjun కి ఆవిడ చనిపోయినట్టు మేము ఇన్ఫర్మేషన్ ఇచ్చినా ఆయన నిరాకరించాడని చెప్తున్నారు.
Allu Arjun ఏం చెప్తున్నాడు? నాకు తెల్లవారుజామున తెలిసింది, నెక్స్ట్ డే తెల్లవారుజామున అని చెప్తున్నాడు. ఇది అన్నిటికన్నా కీలకమైంది. ఎవరి వార్త నిజం, ఇది తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకనంటే నేను ఇందా చెప్పే కదా, నాకు రెండు పోలీసుల విషయంలో ఏంటంటే నాకు రెండు కనపడుతున్నాయి. ఒకటి, వాళ్ళు ప్రోయాక్టివ్గా లేకపోవటం వాళ్ళ వైఫల్యం. రెండోది, ముఖ్యమంత్రి ఎప్పుడైతే ఒక లైన్ తీసుకున్నాడో న్యాచురల్గా దాన్ని ట్యూన్ చేస్తూనే పోలీసు యొక్క వర్షన్స్ ఉంటాయి, సహజం. ఒక్క తెలంగాణ పోలీసులు అంటలేదు నేను, సహజం, దేశంలో ఎక్కడైనా అట్లానే ఉంటుంది. సో కాబట్టి టోటల్గా ఇది వన్ సైడెడ్ వర్షనా లేకపోతే అన్బయాస్డ్ వర్షనా పోలీసులది అనేది యెట్ టు బి డిసైడెడ్ నా దృష్టిలో. ఇక మిగతా వాటిలో పెద్ద నేను అనేది ఏంటంటే, Allu Arjun ఫ్యాన్స్ ఒక వీడియో రిలీజ్ చేశారు. అంటే చనిపోయిన రోహితి భర్త మూడు గంటలకి నాకు మాకు చనిపోయినట్టు ఆవిడ ఇన్ఫర్మేషన్ వచ్చిందని చెప్పి ఆవిడకి ఆయనకి తెలిసినట్టుగా పోలీసులు ఇన్ఫర్మేషన్ ఇచ్చినట్టుగా వాళ్ళు రిలీజ్ చేస్తున్నారు. నాకు ఆ వీడియో అథెంటిసిటీ కానీ సర్టిఫికెట్ కానీ నాకు తెలియదు, కానీ ఆయనకే మూడు గంటలకు తెలిసినప్పుడు Allu Arjun కి హాల్లో ఎలా తెలిసి ఉంటుంది? గొడవలైనవి అని తెలుసు, డిజార్డర్లీగా తయారైంది, కన్ అన్కంట్రోల్డ్ మాబ్ ఉందని తెలుసు, కానీ మరి ఇది తెలియలేదు, నాకు ఇది తెలియదని చెప్పి ఆయన చెప్తున్నాడు. టోటల్గా ఇమీడియట్గానే ఒక వర్షన్ మనం తీసుకోలేం కదా, ఎందుకంటే ఆయన ఒక బాధ్యత గల దీంట్లో ఉన్నటువంటి వ్యక్తిని. తర్వాత సెలబ్రిటీస్, ముఖ్యమంత్రి ఇంకొక పాయింట్ అనవసరం అండి అది. ఏదో ఓకే, వాళ్ళకు ఉండే కొన్ని పరిమితులు ఉంటాయి. మీకు నేను చెప్పాను కదా, సెలబ్రిటీస్కి ఒక ఒక సైక్ ఉంటుంది. అది మన తెలుగులోనే కాదు, బాలీవుడ్లో ఉంటుంది, హాలీవుడ్లో ఉంటుంది, ఎక్కడ పట్టినా ఉంటుంది, ఆ సైక్ ఉంటుంది. అంత మాత్రాన మీరు మీరెందుకు అంత హైలైట్ చేస్తారు? వాళ్ళు ఏదో కలిసారు వెళ్ళిపోయారు, దానికి ఏముంది? దానికి ఆయన అరెస్ట్ చేయటం అనేది మరి తెలుగు అంత పెద్ద పాపులర్ హీరోని అరెస్ట్ చేయటం అనేది చిన్న విషయం అయితే కాదు కదా, విషయం ఏదైనా కావచ్చు. సో వాళ్ళు కలిసినంత మాత్రాన వాళ్ళని అట్లా నిందించడం కూడా కరెక్ట్ కాదు. ఎందుకనంటే ఇక నేను ఇందాకనే చెప్పాను, మీరు ముఖ్యమంత్రి వాళ్ళు ఎంత పెద్ద సెలబ్రిటీస్ అయినా కావచ్చండి, కానీ ముఖ్యమంత్రి అధికారం విస్తృత అధికారం, అది అది మర్చిపోవద్దు మీరు. అధికార యంత్రాంగం మొత్తం, పోలీస్ యంత్రాంగం మొత్తం మీ చుట్టూ తిరుగుతుంది. ఒకనాట్లాగా కాదు, అంత స్వతంత్రంగా ఉండే వై వైఖరులు ఇప్పుడు ఏ వ్యవస్థ లేదు. సో ముఖ్యమంత్రికి వర్సెస్ సెలబ్రిటీ అయినప్పుడు సెలబ్రిటీలది ఏముందండి, పాపులారిటీ ఉంటే ఉండొచ్చు, కానీ నిస్సహాయులు కరెక్ట్గా చెప్పాలంటే వీళ్ళతో పోటీ పెట్టుకున్నప్పుడు వీళ్ళకి ఉండేటువంటి పవర్ వాళ్ళకు ఉండదు కదా.
సో వాళ్ళని మీరు టార్గెట్ చేస్తే ఒక నిస్ మీరు ఎవరు చేసే పని వాళ్ళు చేసుకొని, వాళ్ళ దర్యాప్తు సంస్థలు చేసుకొనివ్వండి, కోర్టు దాని మీద నిష్మ ఎటు కోర్టుకు వెళ్ళింది కాబట్టి కోర్టు దాన్ని పర్యవేక్షించనివ్వండి. అంతేకాని ముఖ్యమంత్రిగా మీరు ఇలా మాట్లాడి రెచ్చగొట్టడం అనేది ఇవాళ ఎక్కడ దాకా వెళ్ళిపోతుంది? కాంగ్రెస్ నాయకులు, మంత్రులు ప్రకటనలు ఇస్తున్నారు. దారుణాదారుణంగా తయారైపోతుంది ఇది. ఇది ఎక్కడ దాకా దారితీస్తుందో కూడా తెలియదు నాకు. ఎందుకనంటే వాళ్ళు ప్రకటనలు ఇస్తున్నారు, దీన్ని తెలంగాణ ఫిలిం అసోసియేషన్ అని చెప్పి వాళ్ళు ఏదో ఎగ్జిబిటర్స్ అసోసియేషన్ వాళ్ళు ఒక లైన్ తీసుకుంటున్నారు. ఇవన్నీ చివరికి ఏంటంటే ఇది పోలరైజ్ అవుతా ఉంది. ఇది పోలరైజ్ చేయటం అన్నప్పుడు సినిమా ఇండస్ట్రీ నథింగ్ అండి. ఒక అధికార యంత్రాంగం, పోలీస్ యంత్రాంగం ఢీకొట్టేంత స్థితిలో సినిమా యంత్రాంగం, సినిమా పరిశ్రమ ఉండదు. ఒక నిస్సహాయుల మీద పోటీ ఒక పోరాటం చేసినట్టే ఇది. ఇది మంచి పద్ధతి కాదు. ఒక పరిశ్రమకు కూడా ఇది తెలంగాణ సమాజంలో ఇటువంటి రెచ్చగొట్టుకోవటం కరెక్ట్ కాదు. ఎందుకంటే మనం డైరెక్ట్గా చూసాం విద్యార్థులు ఏం చేశారనేది. అంటే వాళ్ళ తప్పు నేను ఆవేశం ఉంటుంది ప్రతి వాళ్ళకి, ఆవేశానికి మనం బాధ్యులు కాకూడదు రెచ్చగొట్టడానికి. ఇప్పటికైనా దీన్ని ముఖ్యమంత్రి బాధ్యత వహించి దీన్ని మళ్ళా తిరిగి అదుపులోకి తీసుకొచ్చుకోవాల్సినటువంటి బాధ్యత నా దృష్టిలో Revanth Reddy మీద నూటికి నూరు పాళ్ళు ఉంది. కాబట్టి ఒక ముఖ్యమంత్రిగా తను నిర్వర్తించాల్సినటువంటి బాధ్యతని సక్రమంగా నిర్వర్తిస్తే బాగుంటుంది అనేది నా సలహా. ఇది ఈనాటి Ram Talk. ఇంకొక ఎపిసోడ్లో మళ్ళా కలుసుకుందాం. నమస్తే.
చూసారు కదండి, మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టేసి మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ బాక్స్లో తెలియజేస్తూ ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.